ఏ అమ్మ, ఇయాడ నుంచి వచ్చినాయిరా భయ్ మేకలు. వా. ఇంకో గుడ్డ అయ్యరా.
బాగానే ఉంది బిల్డప్.
ఫ్రెండ్స్, ఎలా ఉంది బిర్యానీ?
ఏ సూపర్.
Okay okay.
రాము ఏంట్రా, నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదు.
అదే రా, చిన్న దావతుంటే వెళ్ళిండ్రా.
నీ అమ్మ దావతారా, నన్ను కూడా పిలవచ్చు గారా, నీ పనే బాగుంది గారా.
ఏ ఎవడో దావత్కి మనం పోవడం ఏందిరా, మనమే దావత్ చేద్దాం.
అది మొగోడి మాట. ఏ ఫోన్ కొట్టురా మనోళ్ళకి.
ఓకేరా, అందరికి చెప్పేసా, మన వాళ్ళు వస్తున్నారు.
A few moments later.
అరే ఇందిరా, ఇంకెవరు రాలేదు, ముందా భానుగడికి ఫోన్ చేయి.
వాడికే చేస్తాను రా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
ఒరే, నేను ఈడనే ఉన్నారా.
ఒరే అక్కడేం చేస్తున్నావురా? ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తావు, నీకోసం ఉన్నందా?
వస్తానారా, ఎందుకురా మీరు అరిసేది, పదండి వెళ్దాం. ఇదే బాగుంది. ఇట్లా ఇట్లా ఇటు జరుపు, ఇట్లా పెట్టు. ఇగో వేసే. ప్లేస్ ఎలా ఉందన్న?
బా తమ్ముడు, ప్లేస్ మాత్రం నెక్స్ట్ లెవెల్.
ప్లేస్ బాగానే ఉంటుంది కానీ అందరు పని చేయాలి మరి.
ఏ తలా ఒకటి తీసుకొని అందరు పని చేస్తే అయిపోయింది.
అలా ఒకటి చేయడమే అయిపోయింది.
ఎంతసేపు?
ఈ అమ్మ ఇదేంది అసలు రావట్లేదు. తొందరగా నువ్వు.
6 గ్లాసుల రైస్ పెట్టాం, ఇవైతే కడుక్కోవాలి నెక్స్ట్.
అన్న ఏందన్న బిర్యానీ ఒకటేనా అన్న? మరి ఏంది అడవుడు ఏం లేదా?
అరే డబ్బులు కొడతారా, తెచ్చుకోండి రా, పోయి థమ్స్అప్లు తెప్పించండి రా.
వెళ్దాం మరి థమ్స్అప్కి.
వెళ్దాం సార్.
చలో నాడు. గుడ్లు అయితే ఉడుకుతున్నాయి, కూరగాయలు కూడా రెడీ అయినాయి. థమ్స్అప్ కోసం పంపించా. ఇవాళ దావత్ అదిరిపోవాలి.
అమ్మో తీస్తున్నా ఎందుకు ఉడకవు, ఉడకబెట్టింది మనం.
మంచిగా ఉడికినాయా? అంతేనా? గట్టిగా ఉడికినాయి కోడిగుడ్లు. ఇవాళ బిర్యానీ ఉన్నదే మనకి.
తినిపోవాలా
అమ్మా దమ్ అదిరిపోవాలా అంతే.
అంతే. తొందరది తొందరది చీకటి అవుతుంది.
ఏ అమ్మ ఇయాడ నుంచి వచ్చినాయి రా బాయ్ మేకలు. సర్లే కానీ దా మనం బిర్యానీ ప్రాసెస్ స్టడీ చేద్దాం రండి.
దాని మీద కూర్చోలే.
కూర్చున్నాయి,
మంచిగా ఉందిరా.
మంచిగానే ఉంది.
Okay friends, biryani process ready చేసుకుందాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం ఆయిల్ వేసుకుందాం.
నా ముక్కేది
ఇప్పుడు మనం ఈ ఆయిల్లో ఎగ్స్ని అయితే డీప్ ఫ్రై చేసుకుందాం రండి.
అది
సాల్ట్, కొంచెం సాల్ట్, ఉప్పు, కారం వేసుకుందాం.
కారమే అందులో.
వేసేయ్.
నేనైతే 200 కట్టాను.
చాలు.
వాడిని ఇప్పుడే మళ్ళీ వ్యతిరేకపడతాను.
ఓకే చాలు. ఆనియన్స్ అవి మసాలాలు రెడీ. ఆ మసాలాలు ఇది చేస్తారు. నెక్స్ట్ ఆనియన్స్
మసాలా
మసాలా అవే నెయ్యి ఇది. ఓకే నెయ్యి అయితే వేసుకుందాం. బిర్యానీ మసాలాలు వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం.
టమాటా తర్వాత.
అరే అటు పెట్టు అట్ట రెండు కర్రలు
ఈ పెట్టు.
తిప్పుతావా?
ఇప్పుడు
తిప్పురా తిప్పురా ఇట్లా కలపాల.
ఏందిరా కలుపు కలుపు.
కలుపు గట్టిగా. టమోటా,
టమాటా కోసేది. అవును, పాలన కూడా తెచ్చిందంట. తెచ్చిండు అనుకున్నా. పాలన్న తెచ్చింది వేరు, అన్నిటి కూడా తెచ్చింది వేరు.
ఇది నేను తెచ్చిన.
దానికి ఏమన్నా తెచ్చిందా?
మరి పాలన్న తెచ్చింది పెద్ద డబ్బారా?
కారం, పసుపు, మసాలా.
ధనియాల పొడి వేసుకుందాం. చికెన్ మసాలా,
ఇక్కడ
పెరుగు.
దీని మీద పెట్టిపోద్ది అయితే ఇది రారా బొమ్మ నీళ్ళు పిచ్చా ఉన్నాను.
ఓకే,
అన్నకి
6 గ్లాసుల రైస్కి మనం 9 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటాం. చూసేయండి, 9 గ్లాసుల వాటర్ అయితే మనం పోసాం ఫ్రెండ్స్.
మీరెక్కడికి రా? ఎటు వెళ్తున్నారు?
వాటర్ అయిపోయినాయి.
ఓకే వెళ్ళండి.
ఓకే, మూతేసుకుందాం.
మూత పెట్టు.
ఉడకబెట్టిన ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే మనము ఇప్పుడు అందులో వేసేద్దాం.
అరే ఇయ్యండి పిల్లలు.
చిల్ల థమ్స్ అప్ తీసుకుందాం.
వాళ్ళు ఏమన్నా చేసుకోండి.
అమ్మా ఫుల్ దావత్తే, కానివ్వండి కానివ్వండి ఇంకా.
ఫుల్
ఫుల్ నువ్వు వెనక దాచిపెట్టి ఉంచు అంతే.
తావారా నువ్వు?
తాగుతా.
ఉడికిందా?
బిర్యానీ రెడీ. ఇగో చూడండి.
వడ్డించరా సీను, మొత్తం గుమగుమలాడుతుంది,
వాసన గుమగుమల.
బా తొందరగా ఏరా, గుమ్మ గుమ్మ ఆడుతుంది.
అట్లా ఆడేయటమే.
వా, ఇంకో గుడ్డ అయ్యరా.
బాగానే ఉంది బిల్డప్.
జరిగిందా?
ఘోరంగా.
గుమగుమలాడుతుందిగా.
ఫ్రెండ్స్ ఎలా ఉంది biryani?
ఏ Super.
Super. Okay okay, thank you thank you.
ఆడుతుంది.
అబద్దు
అటు అన్న ఉప్పు బ్రో.
కానీ
అటండి ఇవ్వండి.
గ్లాసు
నాకు కొంచెం పెరుగు ప్యాకెట్.
పెరుగు కలుపుతావా? ఏం కాదులే. ఏం కాదు. వా సూపర్.
ఆగు, ఇప్పుడే కాదు, అందరూ రావాలి ఫ్రెండ్స్, అందరు తినాలి ఫ్రెండ్స్.
ఏమన్నా ఒకటి ఉంచురా.
ఇదేం చేసినగా ఉన్నదా?
ఫ్రెండ్స్ చూసారు కదా, సో ఈరోజు అయితే ఎగ్ బిర్యానీ వీడియో తయారు చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఇంకా సపోర్ట్ ఇవ్వండి. మీకు ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ వస్తాయి. Thank you for watching.
చాలా చెప్పన్నా.
అరే.
Please subscribe, please subscribe Kurrollu Vantalu channel.
మంచిగా ఉందిరా, ఎంత మాడిందా చిల్లర ఏం మాడలేదు.
Thank you.